నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరి స్టూడియోలో Sr Journalist Durgakumar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం షణ్ముఖ్ గారు, మన వీక్షకులకు కూడా.
సార్, కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటారు. మరి అదే తరహాలో ఎవరు శ్యామలారెడ్డి గారు కులం చూడకోకుండా, మతం చూడకోకుండా, ప్రాంతం చూడకోకుండా చంద్రబాబు నాయుడు గారిని, nara lokesh గారిని మాత్రమే ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు. మరి Pawan Kalyan గారు ఏం పాపం చేశారో పాపం, కానీ రాష్ట్ర అధికార ప్రతినిధికి ఇచ్చిన వెంటనే ఫస్ట్ టార్గెటెడ్గా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని టార్గెట్ చేస్తూ ఏదో ఆస్తుల గురించి మాట్లాడడము, లేకపోతే వ్యక్తిగతంగా ఆరోపణలు, పిల్లికి కూడా బిచ్చమేరు, మరి ఈమె వెళ్ళి చూశారో లేదు, పోనీ బుడమేరు మొన్న విజయవాడలో జరిగినటువంటి వరద ప్రభావిత ప్రాంతాల్లో ఈమె ఏమి దానం చేసిందో, మరి ఎంత దానం చేసిందో మరి తెలియాలి ప్రజలకి. మరి మీరేమంటారు దీనిపైన?
ఇప్పుడు సోదరుడు మధుసూదన్ రెడ్డి గారు చాలా ఘాటుగా చెప్పాడు, అంత ఘాటుగా నేను చెప్పలేను. ఇప్పుడు మీరు అన్నట్టు మొన్న జరిగిన విజయవాడ పెద్ద ఉపద్రవం, అది మారణ హోమం లాంటిది. అసలు అంత జలప్రళయం మనం ఎప్పుడు కూడా చూడలే. అలాంటిది ఆయన అలా వెళ్ళి చూసి వచ్చి కాళ్ళు కడుక్కుని తాడేపల్లి ప్యాలెస్లోకి వెళ్ళిపోయి మళ్ళీ దాని సంగతి ఏమన్నా ప్రస్తావించాడండి? ఇప్పుడు దేశంలోనే జగన్మోహన్ రెడ్డి కన్నా ధనవంతుడైన రాజకీయ నాయకుడు కానీ ఇంకెవరన్నా ఉన్నారా? ఆయన నలభై ఐదు వేల కోట్ల రూపాయల ఆస్తులు ప్రభుత్వ జప్తులో ఉన్నాయి, ప్రభుత్వ దర్యాప్తు సంస్థల జప్తులో ఉన్నాయి. అంత పెద్ద ఎత్తున జప్తులో ఉన్నప్పటికీ కూడా అనేక పరిశ్రమలు ఆయన నిరాటంకంగా జరుగుతున్నాయి బయట. జవహర్లాల్ నెహ్రూ లాంటి కుటుంబం అది ఎన్నో సంవత్సరాలు, దశాబ్దాల పాటు ప్రధానమంత్రిగా మొదటి నుంచి ఉన్నారు. ఆయన జవహర్లాల్ నెహ్రూ ఉన్నాడు, ఇందిరాగాంధీ ఉంది, రాజీవ్ గాంధీ ఉన్నాడు. తర్వాత ఇప్పుడు ఆ తర్వాత కూడా మన్మోహన్ సింగ్ వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీకి సోనియా గాంధీ కనుసన్నల్లో ప్రధానమంత్రులుగా చేశారు. ఇవాళ కూడా వాళ్ళ కుటుంబానికి రాజశేఖర రెడ్డి గారు ఉన్న ఆస్తుల్లో వందో వంతు కాదు, వెయ్యో వంతు కూడా లేవు. వాళ్ళు ఏం సంపాదించుకోవాలి, వాళ్ళకుందంతా ప్రతిష్ట మాత్రమే, వీళ్ళకుందంతా డబ్బే. ఇవాళ ఒక్క రూపాయి అందరూ విజయవాడలోనే అడుగుతున్నారు, జగన్మోహన్ రెడ్డికి ఇంత ఆస్తులు ఉండయి, వాళ్ళ తండ్రి టైంలో సంపాదించాడు, ఆయన టైంలో ఇంకా సంపాదించాడు, లక్షల కోట్లలోకి వెళ్ళిపోయింది. అప్పుడు వేల కోట్ల నుంచి ఇప్పుడు లక్షల కోట్లలోకి వెళ్ళింది, ఒక్క రూపాయి ఇవ్వలేదని అడిగారు. ఆయన పేరు మీద ఏమన్నా ఒక ట్రస్ట్ ఉందండి? ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ అనేక అంశాల మీద ప్ర విపరీతంగా పనిచేస్తుంది. గిరిజనుల్లో పౌష్టికాహారం అయితేనేమి, వాళ్ళకి వ్యాక్సినేషన్స్ అయితే ఏంటి, రక్తదానం అయితే ఏంటి, తలసేమియా రక్త క్యాన్సర్ పేషెంట్స్కి రక్తదానం ఇరవై నాలుగు గంటలు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు బ్యాంక్ పనిచేస్తూనే ఉంటాయి. అనేక ట్రస్ట్ ద్వారా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఆయన అప్పటికే ఒక ప్రముఖ దేశంలోనే ప్రముఖ నటుల్లో ఎన్టీ రామారావు గారు ఒకడు, హైయెస్ట్ పెయిడ్ ఆర్టిస్ట్ ఆయన. ఆ రకంగా ఆయన ఈ ఒక్క భువనేశ్వర్ గారు కాదు, వాళ్ళ పిల్లలందరికీ కూడా సమానమైన ఆస్తులు ఉన్నాయి. అట్లాగే భువనేశ్వర్ గారికి కూడా వచ్చింది, అంతే తప్ప భువనేశ్వర్ గారికి ఎక్కువ వచ్చింది కూడా ఏం లేదు. ఇప్పుడు శివుడు పార్వతి ఉన్నట్టు వాళ్ళిద్దరూ శివుడి దగ్గర పెద్ద ఆస్తి లేకపోవచ్చు, పార్వతి లక్ష్మీదేవి. అట్లాగే ఇప్పుడు ఈయన ఆధ్యాత్మికంగా చెప్పాడు చూసారా, ఇటు నుంచి ఎంత వచ్చింది ఆస్తి, వాటిని కరెక్ట్గా ఆమె వ్యాపారం దాని చైర్పర్సన్ కూడా హెరిటేజ్ సంస్థలకి. అంతకుముందు ఫ్రెష్ సంస్థలు ఉన్నాయి వాళ్ళకి, అది కూడా ఒక దీనికి అమ్మారు, ఒక పెద్ద కంపెనీకి, ఆల్ ఇండియా లెవెల్ కంపెనీకి అమ్మినప్పుడు కూడా అక్కడ కొన్ని వేల కోట్ల రూపాయలు వైట్ వైట్ మనీ వచ్చింది. అట్లా ప్రతిదీ కూడా అకౌంటెడ్ ఫర్గా ఉంది. ప్రతి సంవత్సరం ఆయన అఫిడవిట్లో మారిన ఆస్తులు కూడా ఎప్పటికప్పుడు ఇచ్చుకుంటాను వచ్చాడు. అయ్యేమి రహస్యం ఏం లేదు. అది మరి ఫస్ట్ టైం చీఫ్ మినిస్టర్ అయ్యే ముందల రాజశేఖర రెడ్డి గారు ఆయన ఉన్న ఒకే ఇల్లు రోడ్ నెంబర్ త్రీ బంజారా హిల్స్లో దాన్ని డెవలప్మెంట్కి ఇచ్చుకున్నాడు, సొంతంగా కూడా కట్టుకోలేని పరిస్థితిలో. ఇంతలో అదృష్టవశాత్తు ముఖ్యమంత్రి అవటం బెంగళూరు సంస్థకి డెవలప్మెంట్కి ఇచ్చి వాళ్ళని పంపించేసి వీళ్ళే తీసుకున్నారు. ఇక అక్కడి నుంచి ఇక వెనక్కి తిరిగి చూసుకున్నది లేదు. ఇక అక్కడి నుంచి క్విడ్ ప్రోకో అనే మాట ఎక్కడి నుంచి వచ్చింది? అసలు మన దేశంలో ఎప్పుడు ఇంతవరకు క్విడ్ ప్రోకో అంటే అంటే నీకు ఈ లాభం చేస్తాం, మాకు ఈ లాభం చేయమని ఆ రకంగా పారిశ్రామికవేత్తలు అందరినీ పిండేశారు. సత్యం మైటాస్ కంపెనీ ఎంత వెలుగు వెలిగింది జాతీయ స్థాయిలో, ఆ మైటాస్ కంపెనీని కూడా పిలిచి పిప్పి చేశారు. వీళ్ళ చేతుల్లో పడ్డ తర్వాత అసలు సత్యం రామలింగరాజు గారు ఇంకా పబ్లిక్లోకి వచ్చి ఎప్పుడైనా కనపడ్డాడు? ఇక అట్ట ఎన్ని ఎంతమంది ఇండస్ట్రియలిస్టులు వీళ్ళ పదఘట్టల కింద నలిగిపోయారు.
లేదు.
అదే రామలింగరాజు గారు చంద్రబాబు నాయుడు గారి టైంలో బిల్ క్లింటన్ పక్కన కూర్చున్నాడు, ఒక పెద్ద పారిశ్రామికవేత్తగా, జాతీయ స్థాయిలో వ్యక్తిగా. అది ఆ వ్యక్తి వాళ్ళ అడ్రస్ లేడే. వీళ్ళతో ఎప్పుడైతే వాళ్ళు టచ్లోకి వచ్చారో వీళ్ళ ధృతరాష్ట్ర కౌగిలి వీళ్ళ దృష్టి పడిందంటే ఏ సంస్థ బతికి బయటకట్టలేదండి. ఇప్పుడు ఆ అమ్మాయి శ్యామల పాపం, అమ్మాయి చిన్నపిల్ల, ఏదో పోస్ట్ ఇచ్చారు కాబట్టి విమర్శించాలి, విమర్శించకపోతే పోస్ట్ ఉండదు, విమర్శించేసింది. ఇప్పుడు ఆయన అన్నట్టు కనుక గట్టిగా నీ మీద కేసు పెడితే నువ్వు ఎక్కడి నుంచి తీసుకొస్తావు ప్రూఫ్స్? ఆయన ప్రతి సంవత్సరం ఎప్పటికప్పుడు అఫిడవిట్లు ఇస్తున్నాడు, అన్నీ కూడా block and registrar of companies దగ్గర ఉన్నాయి, ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర ఉన్నాయి. ఎక్కడైనా సరే ప్రతిదీ ఆన్ పేపరే జరుగుతాయి తప్ప వాళ్ళ ఏవి డార్క్ బిజినెస్లు ఏమి ఉండవు. తర్వాత వాళ్ళ హెరిటేజ్ డైరీ ఉంది, ప్రతిరోజు ఎంత పాలు అమ్ముతున్నారు, ఎంత ప్రొడ్యూసర్స్ సప్లయర్స్ కడుతున్నారు, అంతా జరుగుతుంది కదండి. అంతే తప్ప వీళ్ళు ఏ కంపెనీలు ఉన్నాయని ఒక్కసారిగా ఇన్ని కంపెనీలు ఇంత డబ్బులు పోగైని క్విడ్ ప్రోకో కేవలం వీళ్ళకున్న పెద్ద కంపెనీ ఏంటంటే క్విడ్ ప్రోకో. ఆ ఒక్క దీని మీద నాకే నువ్వేమిస్తావు, మా ఇంటికి వస్తే నువ్వేం తెస్తావు అన్నట్టుగా తీసుకుని సంపాదించిందే తప్ప వీళ్ళేం వ్యాపారాలు చేసి సంపాదించింది ఏం లేదు.
నీకు ఇస్తే నాకేం చేస్తావు?
తర్వాత ఈ కంపెనీలు ఇన్ని పెట్టారు, ఇన్ని కంపెనీల్లో ఎప్పుడన్నా వీళ్ళు ప్రజల కోసం చేసిన సేవ ఏమన్నా ఉందా? ఇవాళ సాక్షి టీవీ ఉంది, ఎంత రోత మీడియా కింద ఉంది. అధికారంలో ఉన్నంతసేపు బలవంతంగా పేపర్లు అంటగట్టారు. ఇవాళ అధికారం దిగిపోగానే టక్మని పడిపోయింది కదా. బలవంతంగా పెంచే ఇవి ఉండవు అండి. అట్లాగే రేపు ఈ క్విడ్ ప్రోకోలో సంపాదించిన ఆస్తులన్నీ బయటకు వచ్చినాడు కదా అనుకునేది. గట్టిగా కనుక వాళ్ళు మోడీ గవర్నమెంట్ కనుక కూర్చుంటే అసలు ఇవాళ విచారణ కనుక వెంటనే మొదలైతే ఆ ఆస్తులు బయటకు వస్తాయా లేదో తర్వాత మాట, బయట ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా లోనకెళ్ళి కూర్చోవాల్సి వస్తుంది. అప్పుడు ఈ పార్టీ ఉండదు, ఇప్పుడు ఇలాంటి స్పోక్స్ పర్సన్స్ ఉండరు, అంతే కదండి. ఆయనే పీకల్లోతు అవినీతిలో కూరుకుపోయిన వ్యక్తి గురించి అవతలాళ్ళ మీద వాళ్ళు అంటాం. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు నాకు పూర్వకాలంలో ఎస్టేట్లు ఉండయని ఎక్కడన్నా చెప్పాడా?
ఆయన రెండు ఎకరాల రైతు నుంచే నేను వచ్చాయని చెప్పాడు. తర్వాత ఎప్పుడైతే ఆమె భువనేశ్వర్ గారు ఆస్తులు ఉన్నాయో ఆమె దానికి చైర్పర్సన్గా ఉండి పెంచుకుంటా వ్యాపారం చేసుకు ఈయన ప్రజా జీవితంలో ఉండాడు. ప్రజా జీవితంలో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఆయన నిర్వహణ చేసుకెళ్తున్నాడు. అంతేగాని ఒక్క నువ్వు ఒక ముఖ్యమంత్రి కొడుకుగా ఉండి అంత సంపాదించినప్పుడు ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. నీతో పోలిస్తే ఎన్ని రెట్ల ఆస్తి ఉండాలి వాళ్ళకి, ఎంత ప్యాలెస్లు ఉండాలి, నీకు ప్రతి సిటీలోనూ ప్యాలెస్లు ఉన్నాయి కదా, అట్లాంటిది వాళ్ళకు ఉందా? ఇవాళకి ఆయన ఫోర్ బెడ్ బెడ్రూమ్లోనే ఉంటున్నాడు. అది ఆయన సింప్లిసిటీ అంతే. ప్రజలకి అన్ని అన్ని తెలవబట్టే ఒక్కసారి నీకు ఇచ్చినందుకు చెంపలేసుకుని మళ్ళీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి కూర్చోబెట్టారు.
ముప్పై రెండు ఇల్లు ఉన్నా, వంద ప్యాలెస్లు ఉన్నా నివసించడానికి ఉండేది ఒక రూములోనే, నిద్రించేది ఒక రూములోనే, కాపురం చేసేది ఒక రూమ్లోనే.
నాకేమీ లేదని అంటాడు. కరెక్టే కరెక్టే కరెక్టే, కానీ ఆయనకి అది ఉండదు కదండి. ఆ ధనదాహం ఉండాలకి ఎంత కొన్ని వేల ఎకరాలు సంపాదించినా, కొన్ని లక్షల కోట్లు సంపాదించినా, డజన్ల కొద్ది ప్యాలెస్లు సంపాదించినా, లేకపోతే చార్టెడ్ ఫ్లైట్లు ఉన్నా ఇంకా కావాలనిపిస్తుంది. ఇంకా కొత్త మోడల్ ఫ్లైట్ ఏమొచ్చింది, ఇంకా పెద్ద ప్యాలెస్ ఇంకెక్కడ కట్టలేకపోయాను అన్న బాధ ఉంటుంది. లేనాడికి మీరు అన్నట్టు ఒక గదిలో ఉండేవాడికి అదే సామ్రాజ్యం, అదే హాయి. దాహం ఉన్న వ్యక్తికి ఎక్కడా తీరదండి.
ఓకే, మీ సమయాన్ని వెచ్చించినందుకు ధన్యవాదాలు సార్. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.